Sri Sitarama Sadanam ఛానల్ని వీక్షిస్తూ కృష్ణ రసామృతంలో ఓలలాడుతున్నటువంటి భక్త మహాశయులకి స్వాగతం. చుక్కల నిన్నగవచ్చును గ్రక్కున భూరేణువులను గణుతింపనగున్ చొక్కపు నీ గుణజాలము అక్కజమగు లెక్క పెట్టనజునకు కృష్ణ. ఇందులో కృష్ణస్వామి యొక్క అద్భుతమైనటువంటి అనంతమైనటువంటి గుణాలని కవి వర్ణిస్తున్నాడు. లోకంలో కొన్ని అసాధ్యమైన పనులు ఉంటాయి, కొన్ని కష్టసాధ్యమైన ఉంటాయి. అసాధ్యమైన పని ఏమిటి అంటే స్వామి యొక్క గుణాలని వర్ణించటం అనేది అసాధ్యమైనటువంటి లక్షణాన్ని కవి ఈ పద్యంలో ఒక చక్కటి పోలికతో మనకి అందిస్తున్నాడు. నక్షత్రాలని లెక్క పెట్టడం మన వల్ల అవుతుందా? అసాధ్యం. ఆ అసాధ్యమైన సాధ్యం అవుతుందేమో కానీ పరమాత్మ గుణాలని లెక్క పెట్టడం సాధ్యం కాదు. చుక్కల నిన్నగవచ్చును. నక్షత్రాన్ని తెలుగులో చుక్క లేక రిక్క అని కూడా పిలుస్తూ ఉంటారు. వాటినైనా లెక్క పెట్టచ్చుట. ఇంకా ఇంతకంటే కష్టమైనటువంటిది మరొకటి ఉంది. గ్రక్కున భూరేణువులను గణుతింపనగున్. ఈ భూమి మీద ధూళి చాలా కంటికి కనిపించనంత సూక్ష్మ పరిమాణంలో ఉండేటటువంటి భూమినైనా సరే లెక్క పెట్టచ్చుట. ఈ భూమిలో ఉన్నటువంటి రేణువులను లెక్క పెట్టాలి అంటే నిజానికి ఒక జన్మ చాలదు, కొన్ని జన్మలెత్తైనా ఆపనైనా చేయవచ్చు. ఎవరికి? మానవులమైన మనకి. కానీ స్వామి గుణాలని మనం వర్ణించటం కాదు. ఎవరికి సాధ్యం కాదు అంటే మానవులకే కాదు, బ్రహ్మగారికి కూడా స్వామి యొక్క గుణాలని వర్ణించటము సాధ్యం కాదు అని కవి చాలా స్పష్టంగా చెప్తున్నాడు. చొక్కపుని గుణజాలము అక్కజమగు లెక్క పెట్ట అజునకు కృష్ణ. అజుడు బ్రహ్మ. ఈ బ్రహ్మగారు ఎవరండి? సాక్షాత్తుగా శ్రీమన్నారాయణమూర్తి నాభికమలంలో పుట్టినవాడు కనుక ఒక వరుసలో మనువుడు కావాలి. కానీ లోకమంతా పుత్రుడు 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 అని చెప్తున్నది. అలా ఆయన స్పర్శతోటి పుట్టినటువంటి బ్రహ్మగారికే స్వామి యొక్క గుణ సముదాయాన్ని లెక్క పెట్టడం సాధ్యం కావటం లేదు అంటే ఇంకా మన మాట చెప్పేదే ఉంటుంది. స్వామి చెప్తాడు, క్వచిత్ రజాంసి విమమే పార్థివాన్యురుజన్మభిః గుణకర్మాభిధానాని నమే జన్మాని కరీహిచితు. నాయన, ఎన్నో జన్మలెత్తైనా సరే ఈ భూమికి సంబంధించినటువంటి భూమి మీద ఉన్నటువంటి త్రస అంటారు రేణువులని చాలా చిన్న పరిమాణంలో కంటికి కనిపించని సూక్ష్మాకారంగా ఉన్న వాటిని త్రస రేణువులు అంటారు. వాటినైనా సరే ఎన్నో జన్మలెత్తి లెక్కించవచ్చునేమో కానీ నా యొక్క గుణకర్మలని ఎవ్వరూ లెక్కించలేరు అని చెప్పినటువంటిది శ్రీమద్ భాగవతంలో ఉన్న శ్లోక భావాన్ని తీసుకుని కవి మనకి అందంగా స్వామి గుణవైభవాన్ని ఈ కందపద్యంలో అందించారు. భగవద్ రామానుజులు కూడా కళ్యాణ గుణగణ ఊఘ మహారణవా, ఒక సముద్రం లాంటివాడు. సముద్రంలో నీళ్ళని ఎలా మనం కొలవలేమో అలాగే స్వామి యొక్క గుణగణాలను కూడా మనం కీర్తించలేము అని వారు గద్యత్రయంలో వర్ణించారు. కనుక స్వామి గుణాలని వర్ణించటం అనేది మనకి చేత కాదు కాబట్టి, మనకే కాదు బ్రహ్మకే చేత కాదు కాబట్టి మన పూర్వాచార్యులు చెప్పిన పద్ధతిలో ఆ గుణాలని అనుసంధానం చేసుకోవటమే మనం చేయవలసినటువంటి ఈనాటి కర్తవ్యం.